Hello everyone, welcome back to our channel Smiley Sujatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ హ్యాపీగా ఉన్నాను. అండ్ అలాగే ఇవాళ ఒక మంచి ప్లేస్ని అయితే చూపిద్దాం అనుకుంటున్నా. That water fall అనమాట. ఎంత ఎంజాయ్ చేస్తారంటే నిజంగా చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. దానికన్నా కూడా ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మేము మొన్న ప్రయాగరాజ్ అయితే వెళ్ళాం కదా. అక్కడ వెళ్ళేటప్పుడు మేము ఏం చేసామంటే నాగ్పూర్ నుంచి బయలుదేరిన తర్వాత ఈవినింగ్ టైం కల్లా జబల్పూర్ వెళ్ళామన్నమాట. జబల్పూర్ వెళ్తే అక్కడ ఫేమస్ వాటర్ ఫాల్ అయితే ఒకటి ఉంది. అలాగే అమ్మవారి గుడి ఉంటుంది అక్కడ. అండ్ అలాగే రోప్ వే ఉంటుంది. అంతా కూడాను చాలా అంటే చాలా బాగుంటుంది. టూ సైడ్స్ వ్యూ ఉంటుంది. వన్ సైడ్ ఏమో వాటర్ ఫాల్ ఉంటుంది, వన్ సైడ్ ఏమో బోటింగ్ ఉంటుంది. మేము బోటింగ్కి అయితే వెళ్ళలేదన్నమాట. ఎందుకనంటే మళ్ళీ మాకు ఈవినింగ్ లేట్ అయిపోతుంది, ప్రయాగ్రాజ్ ట్రాఫిక్లో మళ్ళీ ఇరుక్కుపోతామని చెప్పేసి బోటింగ్కి వెళ్ళకుండా ఏం చేసామంటే ఓన్లీ వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళాము. బోటింగ్ దగ్గర జస్ట్ వ్యూ అయితే చూసేసి వచ్చేసాము. చాలా చాలా రష్ ఉంది. ఎందుకంటే ఆన్ the way కాబట్టి ప్రయాగ్రాజ్ వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు అందరూ కూడాను కంపల్సరీగా ఈ వాటర్ ఫాల్ దగ్గర కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా సీనరీ అయితే that evening మేము వెళ్ళింది ఆ టైంకి వాటర్ ఫాల్ ఎంత బాగా ఉందో అసలు, ఎంత హ్యాపీగా అనిపించింది. అక్కడ కూర్చున్న 2 మినిట్స్ కూడాను చాలా హ్యాపీగా అనిపించింది. కాస్త మైండ్ రిలాక్స్గా అనిపించింది. అంతా టైం జర్నీ చేసిన తర్వాత అక్కడ కూర్చుంటే చాలా బాగా అనిపించింది. అలాగే అమ్మవారి గుడి కూడా ఉంది. మీకు పైన గుడికి రోప్ వే ఉంటుంది. వ్యూ పాయింట్ అంతా కూడా రోప్ వేలో చాలా బాగా కనిపిస్తుంది. బట్ చాలా పెద్ద క్యూ లైన్ ఉంది. అందుకే మేము రోప్ వేకి వెళ్లకుండా డైరెక్ట్గా కార్ పార్కింగ్లో పార్క్ చేసేసి కొంచెం వాక్ ఉంటుంది అనమాట. మరీ ఎక్కువేమి ఉండదు, ఒక 200 మీటర్స్ అలా ఉంటుంది. అది కూడా పక్కన చిన్న చిన్న షాప్స్, ఆ షాప్స్లో అవన్నీ చూసుకుంటూ ఇక్కడ ఎక్కువ కూడా పాలరాయితో శిల్పాలు ఎక్కువ చెక్కుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా సరే మనము ఇక్కడ జబల్పూర్లో ఏరియాలో మొత్తం అన్నీ కూడా మీకు అంత రాయితో చెక్కే శిల్పాలు ఆ కళ ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అసలు ఎంత ఇదిగా ఉందంటే రష్, చాలా రష్ ఉంది. అక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరూ వల్ల ఏంటో తెలియదు. అయినా సరే మేమేం ఆగలేదు, ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి చూసి వెళ్దామని వచ్చాము. వచ్చిన తర్వాత చూసాం, ప్రశాంతంగా ఒక 5 మినిట్స్ కూర్చున్నాం, వీడియో కాల్స్ చేసుకున్నాము, అందరికీ చూపించుకున్నాము. అండ్ అలాగే ఫొటోస్, వీడియోస్ ఇలా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈ వాటర్ ఫాల్ దగ్గర. ఇక్కడైతే మాత్రం చక్కగా తినడానికి పిల్లలకి ఆ కొంచెం దూరం మనం వాక్ చేసే అంత డిస్టెన్స్ కూడాను అన్ని టాయ్ షాప్స్ ఉంటాయి, పిల్లలకి బాగా ఎంజాయ్ చేస్తారు. కానీ రోప్ వే మాత్రం మిస్ అవ్వకండి. మేమంటే రష్ టైంలో వచ్చాం కాబట్టి మిస్ అయ్యాము. రోప్ వే ఎక్కారనుకోండి వ్యూ అంతా కూడా మనం కవర్ చేయొచ్చు. చాలా అంటే చాలా వ్యూ కవర్ అవుతుంది. పైనుంచి మొత్తం టెంపుల్ చూడొచ్చు, వాటర్ ఫాల్ చూడొచ్చు.
అది ఈసారి మాత్రం మీరు ఎప్పుడన్నా వెళ్తే తప్పకుండా జబల్పూర్లో ఈ వాటర్ ఫాల్కి అయితే వెళ్ళండి. అలాగే రోప్ వే మాత్రం మిస్ అవ్వద్దు. బోట్ కూడా అసలు మీకు రైట్ సైడ్ బోటు షికారు ఉంటుంది, అక్కడికి వెళ్ళి అది కూడా మిస్ అవ్వద్దు. అక్కడ నదిలో అమ్మవారి ఒకటి విగ్రహం కూడా ఉంటుంది. అంతా కూడా ఇప్పుడు మీరు వీడియోలో చూసేయండి. దానికి నేనైతే డైరెక్ట్గా వాయిస్ ఓవర్ ఏమో ఇవ్వకుండా ఆ సౌండ్స్, ఆ నేచరు అదంతా కూడా మీరు ఫీల్ అవ్వండి, చాలా బాగుంటుంది. అందుకే నేను అక్కడ మ్యూజిక్ కానీ ఏది కూడా యాడ్ చేయకుండా వదిలేస్తున్నాను. సో చూసి మీరు కూడా వాటర్ ఫాల్ దగ్గర ఉన్నట్టుగా ఎంజాయ్ చేసేయండి. మీరు రైట్ సైడ్కి వెళ్ళారనుకోండి, అమ్మవారిది వ్యూ బోట్, ఇక్కడ బోటింగ్ పాయింట్ అనమాట. ఇక్కడ ఈ బోటింగ్ పాయింట్లో మీరు బోటింగ్కి వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. సో ఇక్కడ అమ్మవారి గుడి చూసారు కదా, ఈవినింగ్ టైం అని చెప్పాను కదా నేను, అందుకని వ్యూ ఎంత బాగా కనిపిస్తుందో. ఆ నదిలో అమ్మవారు చూసారా ఎంత చక్కగా కనిపిస్తుందో ఈవినింగ్ టైం కాబట్టి. సో నెక్స్ట్ అంతా కూడా మీకు వదిలేస్తున్న ఆ సౌండ్తో ఎంజాయ్ చేయండి. ఇదే ఆ వాటర్ ఫాల్.
వావ్! వావ్! హేమంత్, ఎలా ఉంది? జాగ్రత్తలు. కెమెరా బాగానే ఉంది. ఫోన్ డైరెక్ట్.